ఏడికి పోతున్నారా నేను?
ఊడిపోతున్నా ఊడిపోతున్నా
ఆ? ఊరికా? ఆ?
గోవింద.
గోవింద పోతున్నావా? ఏడ గోవింద?
ఇలా.
ఆడ పోతున్నావా? ఉమ్. ఎందుకు?
అనుకుంటే
ఆ.
అనుకునే జతవచ్చు అనుకునే.
ఆ? జేజా.
ముకుంది.
ఇటుకాలు చూడు. ఆ, దేనికి పోతున్నావు?
నేను హనుమంతున్నా అనుకునే.
ఆ? ఎందుకు? అందుకనంటే ఎందుకు?
అనుకునే.
ఎందుకు?
ఎందుకంటే
ఆ. ఆ.
గోవింద పోతే.
గోవింద పోతావా? ఎందుకు? ఏం మొక్కుతావు గోవిందని?
ఇత.
ఎట్లా అట్లా మొక్కుతావా? ఏమని మొక్కుతావు?
స్వామి.
ఆ.
స్వామి కావు.
ఆ.
జజ.
జేజా. ఆ.
అచ్చి.
ఆ, ఏమని మొక్కుతావు చెప్పు.
మమ్మీ.
చెప్పు.
ఉంటును.
ఆ. నీ పిలక బాగుంది నాన్న.
బాగుంది.
ఆ?
బాగుంది.
రోజు ఇట్లా వేసుకోవచ్చు నువ్వు. ఆ.
ఏది?
ఆ.
ఏది?
నీకు వాళ్ళు ఇష్టం నాన్న, మమ్మీ డాడీ?
దాయి.
ఆ?
దాయి.
డాడీనా? మమ్మీ కాదా?
మమ్మీ.
ఆ.
జజుకులుతుంది.
ఆ?
జజుకు.
ఏంటిది?
జజుకులుతుంది.
మమ్మీ.
జజుకులుతుంది.
జేజే కాడ ఉందా? ఆ? అమ్మ, నువ్వు కూడా పోవచ్చు కదా, హెల్ప్ చెప్పు మమ్మీకి.
ఎందుకు?
అడుగు, హెల్ప్ చేయాలని అడుగు.
అమ్మ ఎప్పుడు చేయనా?
ఏమన్నది?
అదే.
వద్దన్నదా? నువ్వు చెడగొడతావని వద్దన్నది నాన్న. నువ్వు చెడగొడతావు, ఉన్నది చెడగొడతావు అని చెప్పి వద్దంటుంది నిన్ను.
ఓలు?
మమ్మీ.
మమ్మీ.
వాళ్ళ మమ్మీ ఉంటుంది, నీ మమ్మీ ఉంటుంది.
ఎందుకు?
నిన్ను ఎందుకు వద్దంటుంది అడుగు, ఎందుకు వద్దు అని అడుగు.
అనుకోద్దు.
నేను వస్తాను.
నేను వస్తుందా మమ్మీ?
అడుగు, చెప్పు, మమ్మీని అడుగు.
I I I.
ఆ?
నీ డ్రెస్ చింపుతా.
చింపు, కొత్తది కొని మళ్ళీ నాకు.
ఎందుకు?
కొత్త చించుతావా ఇది ఇప్పుడు నువ్వు? ఇది చించినాక కొత్త డ్రెస్ కొని నాకు, సరేనా?
మమ్మీ.
ఉం?
మమ్మీ.
ఉం.
మమ్మీ బాగా గుడ్డ మమ్మీ.
మమ్మీ గుడ్.
నువ్వు గుడ్డా బాదా?
నేను బ్యాడే.
నీ గుడ్డా బాదా నేను.
నువ్వు గుడ్.
మమ్మీ.
గుడ్.
నువ్వు?
బ్యాడ్. అమ్మో, మమ్మీ పూజ చేస్తుంటారు. పో జేజమ్మకి రాపు, జేజమ్మకి రాపు. అమ్మో. మొక్కు పో. ఆ, వస్తాం పో, మొక్కు పో.